హలో డాక్టర్.
Okay.
అని చెప్పి అడిగింది.
Okay. See, whether she is married or not, first I want to know. If she is not married, marriage అవ్వలేకపోతే అది మోస్ట్లీ ఓవులేటరీ ఉంటుంది కాబట్టి what I told is either egg release అయ్యే టైంలో వచ్చిందా, పీరియడ్ వచ్చే ముందు వచ్చిందా, అది చూసుకొని అన్మ్యారీడ్లో అంతగా ఇంటర్వెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్సెసివ్ డిశ్చార్జ్ ఉన్నా it's okay, few డేస్లో సబ్సైడ్ అవుతుంది. నేను చెప్పాను కదా ప్రోబయోటిక్స్ వెజైనాలో, అంటే ఎక్సెసివ్ డిశ్చార్జ్ అనేది గ్లాండ్స్ ఎక్సెసివ్గా యాక్ట్ చేస్తున్నాయి. సో ఆ ప్రోబయోటిక్స్ అని చెప్పాను కదా, సపరేట్గా వెజనల్ ప్రోబయోటిక్స్ అని మనకు వస్తాయి. సో ఆ ప్రోబయోటిక్స్ కనుక ఏంటంటే ఆ బ్యాక్టీరియాని రీప్లేస్ చేస్తాయి కాబట్టి అది ఫ్యూ డేస్లో సెటిల్ అవుతుంది. Maybe they might have used. ఇంకొకటి ఏంటంటే what she might have faced any recent history of fever. Recent history of fever ఉండి ఎక్సెసివ్ యాంటీబయాటిక్ యూస్ చేస్తే మనకి ఏమవుతుంది, మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతాయి. చచ్చిపోయినప్పుడు ఏమవుతుంది, చెడ్డ bacteria will take its course, అందువల్ల వైట్ డిశ్చార్జ్ అవ్వచ్చు. So that also we should keep in mind.
So రీసెంట్గా 2 months back I had PID, treatment తీసుకున్నాను, బట్ అగైన్ I conceived. కానీ భయం వేస్తుంది మ్యామ్, ఫెలోపియన్ ట్యూబ్లో ఉంటుందేమో అని చెప్పేసి ఒకరు అడిగారు.
భయపడాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే ఇప్పుడు సీరం బీటా హెచ్సిజీ టెస్ట్ అనేది కదా పాజిటివ్ వచ్చింది. So as soon as it has come positive ఒకసారి బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోండి. తర్వాత 48 అవర్స్ తర్వాత రిపీట్ చేసుకోండి. ఆ వాల్యూస్ని బట్టి తొందరగా స్కాన్ చేసుకోండి. ఒకవేళ తొందరగా స్కాన్ చేసుకొని ఐడెంటిఫై చేయగలిగితే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని ఐడెంటిఫై చేసి మెడిసిన్స్తో you can cure. లేదు God's grace if you have conceived and it is in the uterus, all are happy.
And last time హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. దానికి గల కారణాలు ఏంటి మ్యామ్? ఏమైనా భయపడొచ్చా?
నీటి బుడగలు అంటే చాలా మందికి ఇప్పుడు సెకండ్ దానికి కొన్ని క్రైటీరియా ఉంటాయి. So second day, I mean నీటి బుడగలని maybe second or third day మీకు స్కాన్ చేసినప్పుడు చెప్పుంటారు. బట్ ఎప్పుడు మనం భయపడాలి అంటే దానికి కొన్ని క్రైటీరియా ఏంటంటే ఓవరీ సైజ్ అనేవి మోర్ దాన్ 10 ml, 10 cc, ఆ మెజర్మెంట్ కూడా ఇంపార్టెంట్. ఊరికే జస్ట్ స్కాన్లో మనకు ఏదో రౌండ్స్ రౌండ్స్గా ఎగ్స్ చెప్పాను కదా, ఎగ్స్ ఎలా కనిపిస్తాయి అంటే రౌండ్స్ రౌండ్స్గా కనిపిస్తాయి. ప్రతి స్కాన్ని మనం పీసీఓడి అని డాక్యుమెంట్ చేయలేము. దాని కనుక మోర్ దాన్ 10 cc volume ఉండాలి. లేదు ఫాలిక్యులర్ నెంబర్ పర్ ఓవరీ అని చాలా క్రైటీరియాస్ ఉన్నాయి. If it is married, అన్మ్యారీడా, so ఆ క్రైటీరియాని ఇదైతే I mean above అయితే మీరు వర్రీ అవ్వాలి. And in those patients who have regular periods and they're maintaining their BMI, normal BMI, BMI అంటే basal metabolic index, so that హైట్ని బట్టి మీకు వెయిట్ అనేది డిసైడ్ అవుతుంది. సో అలా కనుక మెయింటైన్ చేస్తే పీసీఓడి ఉన్నా ఏమున్నా ప్లీజ్ don't worry.